మనకి చేతగానప్పుడు ఏం చేస్తామంటే ఆడలేక మద్దెల ఓడు, అలానే మింగలేక మంగళవారం, ఈ సామెతలన్నీ అందులోంచి పట్టుకొచ్చినాయి. ఇప్పుడు రాష్ట్రానికి పెట్టుబడులేమో ఘోరంగా వచ్చేస్తున్నాయి అని చెప్తున్నారు. పోయిన సంవత్సరం ఐదు లక్షలు, ఈ సంవత్సరం పది లక్షల కోట్ల పెట్టుబడులు టార్గెట్గా. మళ్ళీ మరొక వైపు ఏమో జిల్లాల్లో తిరుగుతున్న మంత్రులేమో జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే పెట్టుబడులు పెట్టడానికి ఒక్కళ్ళు కూడా రావటం లేదు. నిన్న పయ్యావుల కేశవ్ గారు మాట్లాడింది, సింగపూర్ నుంచి పెట్టుబడులు, ఏ సింగపూర్ తెస్తేనే ఇక్కడ బతుకు బతుకుతారన్నట్టు, లేకపోతే లేదన్నట్టు ఆయన మాటలు. సింగపూర్ పెట్టుబడులు పైసా రాకపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి అవినీతి కారణం, ప్లస్ తీసుకొచ్చినటువంటి అప్పులు ఏం చేస్తున్నారని ట్వీట్లు పెడుతున్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకి వడ్డీలు కట్టడమే సరిపోతుందని ఆయన వాదన. గత ప్రభుత్వం తీసుకొచ్చిన అప్పులకే ఈయన వడ్డీలు సరిపోతే మరి గత ప్రభుత్వం ఎలా కట్టగలిగింది? మళ్ళీ ఈ సంక్షేమ పథకాలను ఎలా అమలు చేయగలిగింది? దీనికి సమాధానం చెప్పాలిగా పయ్యావుల కేశవ్ గారు. ఇక్కడ ఇలా అంటే ఒక ప్లాన్ ప్రకారము అన్ని జిల్లాల్లో తిరుగుతున్న మంత్రులు దుమ్మెత్తి పోస్తారు జగన్మోహన్ రెడ్డి గారి వలన పెట్టుబడులు రావడం లేదు అని. ఇంకొక ప్లాన్ ప్రకారం విపరీతమైన వరద ప్రవాహం సాగుతోంది పెట్టుబడులకి అని ఇంకొక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. సింగపూర్లోనేమో ఆయన రండి కలిసి పనిచేద్దామని వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. సింగపూర్లో చంద్రబాబు నాయుడు గారు రాత్రి పదిన్నర వరకు పెట్టుబడుల కోసం కృషి చేస్తున్నారట. అది ఎలా సాధ్యమో నాకు అర్థం కాదు. ఆ షెడ్యూల్ ప్రకారం వాళ్ళతో వీళ్ళతో ఎవరితోనో ఆ మీటింగులు ఉంటాయి, తర్వాత ప్రసంగాలు ఉంటాయి, ప్రతిదీ లైవ్లో ఇస్తూనే ఉన్నారు. అక్కడ ఏం చేస్తున్నది మరి? ఇక రాత్రి పదిన్నర దాకా పెట్టుబడుల కోసం కృషి చేయటం ఏంటి అంటే ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నారు. ఈ ప్లాన్ని చూస్తున్న వాళ్ళు మొత్తం గమనిస్తే మనం జీరో స్టేట్ ఆఫ్ మైండ్తో రాష్ట్రానికి పెట్టుబడులు రావడం లేదన్నది వాస్తవం. అది ఒప్పుకుంటున్నారు వీళ్ళు అన్యాపదేశంగా. దీనికి ఎవరినో ఒకరిని మిష సాకు అనమాట. ఇదిగో జగన్మోహన్ రెడ్డి వల్లనే రావట్లేదు అంటారు. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఏ అధికారంలో ఉన్నారు ఇక్కడ? వీళ్ళు చెప్తున్నట్టు ఇంకా బెంగళూరు పారిపోతారు కదా, జస్ట్ పులివెందుల ఎమ్మెల్యే కదా, ఈయనకంత ప్రాధాన్యత ఎవడివ్వబోతున్నాడు? ఇప్పుడు అధికారంలో ఉన్నది వీళ్ళు కదా. దానిని వదిలిపెట్టి ఇలా ఒక ప్లాన్ ప్రకారం మేము బురద చల్లుతున్నాము అనే ఒక భ్రమలో ఒకటి ఏపీ ఇమేజ్ని డ్యామేజ్ చేశారు గత ఐదేళ్లుగా చేసినట్టు ఇప్పుడు డ్యామేజ్ చేస్తున్నారు. గత ఐదేళ్లుగా గంజాయి ఆంధ్రప్రదేశ్ అన్నారు, డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్ అన్నారు, మద్య ఆంధ్రప్రదేశ్ అన్నారు, రకరకాల పేర్లు పెట్టారు. అది ఇమేజ్ డ్యామేజ్ చేయటం కాదట. ఇప్పుడు వీళ్ళు మాత్రం చేస్తున్నది ఇమేజ్ డ్యామేజ్ అని చెప్తారు. ఏపీ ఇమేజ్ని డ్యామేజ్ చేసిన పత్రికలు ఎవరైనా ఉన్నాయంటే ఆ రెండే. క్లియర్ కట్గా మీరు పాత హెడ్డింగ్లన్నీ చూస్తే తెలుస్తుంది. మరి అలా నాశనం చేసిన వాళ్లే దొంగే దొంగ అని అరుస్తున్నట్లుగా ఇప్పుడు ఈ పదకొండు ప ఎమ్మెల్యేల పార్టీ ఏదో చేస్తుంది అని చెప్పడం ఏంటంటే ఆడలేక మధ్యలో ఓడే క్లియర్ కట్గా.
టీసీఎస్ పన్నెండు వేల ఉద్యోగాలను తీసివేయబోతుంది, లే ఆఫ్ చేస్తుంది. అసలు ఇక IT game over, ఇదివరకు దాకా షో టైం అయిపోయింది, షోలే టైం అయిపోయింది ఐటీకి అని చెప్పేసి పెద్ద పెద్ద నిపుణులే చెప్తున్నప్పుడు మనం మాత్రం టీసీఎస్ ఒక పదివేల సీటింగ్ కెపాసిటీతో ఒక పెద్ద సెంటర్ పెడుతుంది, డెవలప్మెంట్ సెంటర్ వైజాగ్లో అని చెప్తాం, మనం నమ్మాలి. ఇది ట్రంప్ కొట్టిన దెబ్బకి ప్రపంచవ్యాప్తంగా మాంద్యం రాబోతుంది అని చాలామంది నమ్మారు. మనకు పెట్టిన ఒక వ్యూయర్ కూడా కామెంట్ పెట్టారు, నేను ఆరు నెలల క్రితం చెప్పాను, అదే ఇప్పుడు జరుగుతుంది అని. దీనిని తెలివిగా ఒకవైపుకి సర్దేస్తే, అంటే మన చేతగాని వైఫల్యాలకి మరొకరిని సాకుగా చూపిస్తే జనం ముందు హాయిగా నిలబడవచ్చు, మన ఇమేజ్ని పెంచుకోవచ్చు అనే ఈ వ్యూహం వికటించడానికి ఎన్నో రోజులు పట్టదు, ఇప్పటికే తెలిసిపోయింది కూడా. మీరు ఒక సంవత్సరం చెప్పారు, సంవత్సరం తర్వాత చెప్తారు, రెండో ఏట ముగిసిన తర్వాత కూడా ఇదే పని చెప్తారా? పద్నాలుగు నెలలుగా దాటిన తర్వాత కూడా మీరు ఒక్క ప్రాజెక్టును కూడా గ్రౌండింగ్ చేయలేనప్పుడు దానికి ప్రతిపక్షాన్ని ఎలా చూపిస్తారు సాకుగా? రిలయన్స్ సిబీజీ ప్లాంటులు ఏర్పాటు త్వరితగతిన చేయాలంటూ అధికారులను ఆదేశించారు గొట్టిపాటి రవి గారు అని ప్రకాశం జిల్లా పర్యటనలో మొన్న ఒకరోజు చూశాం. అంటే దాని అర్థం ఏంటి? అంతకుముందు ఆరు నెలల క్రితం జనవరిలోనో చేసిందంత హంబక్కేనా ఓపెనింగ్ సిబీజీ ప్లాంట్లు? యాభై వేల కోట్లతో ఎంతమందికి నిరు అది ఉపాధి కలగబోతుంది, ఎనభై వేల కోట్లతో అంత రాబోతుందని. ఇవన్నీ ఇప్పుడు సింగపూర్లో మీకు కనపడుతున్నటువంటి పెద్ద పెద్ద అక్షరాల్లో గ్రీన్ డేటా పార్కులు, సోలార్ పార్కులు ఇవన్నీ కూడా ఆల్రెడీ కుదిరినవే, ఆల్రెడీ కుదిరినవే. లేదు పేర్లు మార్చవచ్చు, లేదు నిజంగానే రావచ్చు. నిన్నగాక మొన్ననే కదా ఇరవై వేల కోట్ల పెట్టుబడులకు ఆమోదం అన్నారు. ఎక్కడున్నాయి అవి? తీసురండి. పైగా మనకి దాదాపు పది లక్షల కోట్లకి ఎంఓయు కుదిరితే అవి ఎందుకు రావట్లేదు మరి? ఇంకా గ్రౌండింగ్ ఎందుకు అవ్వలేదు? స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో నెంబర్ వన్లో ఉన్న ప్లేస్ ఆంధ్రప్రదేశ్ అని చెప్తూనే ఎందుకు ఈ స్పీడ్ కనపడలేదు గ్రౌండింగ్లో? ఒక లక్ష కోట్లు వచ్చినా చాలు కదా. బీపీసీఎల్ ఇది ఎవరి ప్రమేయం లేనిది కదా, బీపీసీఎల్ కేంద్ర ప్రభుత్వంలో ఉంది, మన డబల్ ఇంజిన్ సర్కారే కదా ఉంది, ఎందుకు ఇంకా ముందుకు అడుగు పడలేదు? ఇవేమీ అడగకూడదు. ఒక జూమ్ మీటింగ్లోనే మనం నిప్పాన్ స్టీల్ మీటింగ్, ఏది మన ఆర్సెలర్ మిట్టలు నిప్పాన్ స్టీల్ని ఒక జూమ్ మీటింగ్లోనే ఫైనలైజ్ చేసేసాం కదా. ఏదా స్టీల్ ప్లాంట్? జేఎస్డబ్ల్యూ సిమెంట్కేమో, అదే జేఎస్డబ్ల్యూ ప్లాంట్కేమో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు శంకుస్థాపన చేశారు. అదే ప్రాజెక్ట్ని ఇప్పుడు మళ్ళీ మీ వీళ్ళేదో ఎకరాలు కేటాయించారు, ఎకరం ఐదు లక్షలు అని కొత్తగా పెట్టేస్తే నమ్ముతారా జనాలు? అంటే ఒక ప్లాన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో తమ అసమర్థతకి మరొకరిని బాధ్యుల్ని చేయబోతున్నారు అనేది కనపడుతుంది క్లియర్ కట్గా. కాదు అని ఇంకొక ఆయన అంటాడు, నిన్న జగన్మోహన్ రెడ్డి